Tirupati నగరపాలక సంస్థ డిప్యూటీ మేయర్ ఎన్నిక వాయిదా పడింది. Tirupati ఎస్వి యూనివర్సిటీ సెనేట్ హాల్లో Tirupati నగరపాలక సంస్థ డిప్యూటీ మేయర్ ఎన్నికకు నిర్వహించిన ప్రత్యేక సమావేశంలో ఎన్నికల నిబంధనల మేరకు కోరం లేనందున మంగళవారం నాటికి వాయిదా వేయడమైందని జాయింట్ కలెక్టర్ మరియు ప్రిసైడింగ్ అధికారి శుభం బన్సాల్ ఓ ప్రకటనలో తెలియజేశారు.
మా Tirupati Municipal Corporation deputy mayor casual vacancy fill చేయడానికి ఇక్కడ ఈ స్పెషల్ సెషన్ కన్వీన్ చేశాము as per the orders of State Election Commission and Commissioner and Director Municipal Administration. So ముఖ్యంగా దీంట్లో 47 కార్పొరేటర్స్ ఉన్నారు Tirupati మున్సిపల్ కార్పొరేషన్లో ఇప్పుడు who can vote. అది కాకుండా ఇంకా 3 ఎక్స్ ఆఫీషియో మెంబర్స్ ఉన్నారు. Total membership who is allowed to vote 50 అన్నమాట. సో యాజ్ పర్ రూల్స్ ఈ 50 మెంబర్స్లో కోరం అంతే minimum attendance today should be 50%, అంతే 25. సో ఈరోజు మనం 11 o'clock start చేసాము. 22 మెంబర్స్, 22 మెంబర్స్ మాత్రమే వచ్చున్నారు. So as per rules quorum meet అవ్వలేను కాబట్టి ఇది నెక్స్ట్ రోజు షిఫ్ట్ చేయాలి, సేమ్ టైం నెక్స్ట్ డే. దానికి ఆల్రెడీ ప్రొసీడింగ్స్ ఇచ్చున్నాము మరియు అనౌన్స్ చేశాము. ప్రొసీడింగ్స్ అందరికీ సర్వ్ చేసి నెక్స్ట్ రోజు సేమ్ టైం ఇది మళ్ళీ కన్వీన్ చేయాలి. సో ఈరోజు ఇది అడ్జర్న్ చేశాము. టుమారో, రేపు మళ్ళీ 11 o'clock ఇది స్టార్ట్ చేసి tomorrow we have to do it. Thank you.